Hi friends, welcome back to Tanesha one gram gold jewellery అండి. ఈరోజు Gj Polishలో బ్రైడల్ సెట్స్ అండి. చాలా బాగుంటాయి. హెవీ సెట్స్ అండి. బ్రైడల్స్ కోసం ఎవరన్నా వేసుకోవచ్చు. చాలా ఇంకా ఒక్క సెట్ వేసుకుంటే చాలు, ఇంకా ఏమీ వేసుకోని అవసరం లేదు, అంత హెవీగా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. మీకు కనుక ఏదైనా సెట్ నచ్చితే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అండ్ రీసెల్లర్స్ కోసం మన ఛానల్లో చాలా మంచి అవైలబిలిటీ ఉందండి. మీరు ఎవరైనా జ్యువెలరీ తీసుకుని రీసేల్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తుందండి. వాళ్ళకి ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ మాకు కస్టమైజేషన్ జ్యువెలరీ కూడా ఆల్వేస్ అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికన్నా కస్టమైజేషన్ మాకు ఈ మోడల్ కావాలి అని చెప్పి అనుకుంటే మాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టండి ఫ్రెండ్స్ మా నెంబర్కి. దాని ప్రైస్ అండ్ అవైలబిలిటీ, కస్టమైజేషన్కి ఎంత అవుతుంది అంతా చూసి మీకు చెప్తాము. ఎటువంటి డిజైన్ అయినా కస్టమైజేషన్ ఆల్వేస్ అవైలబుల్ ఉంటుందండి మా దగ్గర. ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి మాకు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ నియర్ బై ఎవరైనా ఉన్న వాళ్ళైతే మా స్టోర్కి విజిట్ అవ్వండి. మాది మండపేట రైతు బజార్ దగ్గర స్టోర్ ఉంటుందండి. ఇక్కడికి వచ్చి ఎవరైనా మన స్టోర్కి రావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. జ్యువెలరీ చూపిస్తాను. చాలా బాగుంటాయండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ డిజైన్ వచ్చి రూబీ కలర్లో ఉందండి. ఇదిగో సెంటర్లో పెద్ద పెండెంట్ వచ్చింది. తర్వాత చిన్నవి రెండు, టోటల్ ఫోర్. కింద ఒక పెండెంట్ హ్యాంగ్ అవుతుంది. టోటల్ ఫోర్ వచ్చినాయి అండి pendants. Five lines chain, chain total five lines వచ్చిందండి. చూడండి, స్టోన్ స్టోన్ షైనింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఓ చాలా బాగుందండి. బ్రైడల్స్ కానీ ఎవరైనా పార్టీ వేర్ వేసుకుంటే ఇంకా ఇది ఒక్క సెట్ వేసుకుంటే చాలండి, ఇంకా ఏమీ వేసుకోని అవసరం లేదు, అంత హెవీ సెట్ ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ ఇలా వచ్చిందండి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి సెట్ మాత్రం. ఇయర్ రింగ్స్ కూడా చాలా బిగ్ సైజులో వచ్చినాయండి. టోటల్ ఫోర్ రింగ్ ఫోర్ ఫింగర్స్కి సరిపోయింది. ఇంకా కింద హ్యాంగ్ అవుతుందండి, అంత పెద్దవిగా ఉన్నాయి.
ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. పుష్ బ్యాక్ వచ్చింది బ్యాక్ సైడ్. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ సెట్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. ఇదే సెట్లో గ్రీన్ కలర్, ఇదిగోండి ఎంబ్రాయిడ్లో ఉంది చూడండి ఎంత బాగుందో. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి సెట్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. రూబీ కలర్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్ సెట్. ఇదిగోండి గ్రీన్ కలర్ అండి, ఎంత హెవీగా ఉందో చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇదిగోండి చాలా బాగుందండి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చి only two four double nine plus shipping, two four double nine plus shipping అండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Two four double nine plus shipping అండి. ఇందులో గ్రీన్ కలర్ అండ్ ఈ ruby colour two four double nine ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్. ఓకేనా? Two four double nine plus shipping అండి. ఇందులో ruby colour and emerald colour and white and blue four colours available ఉందండి. నేను టోటల్ సెట్స్ అన్నీ చూపించట్లేదండి. ఎవరికన్నా కావాలనుకుంటే కలర్ పెట్టండి ఫ్రెండ్స్. కలర్ అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని వీడియోస్లో చూపించాలంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేను చూపించట్లేదు. ఓన్లీ టూ కలర్సే చూపిస్తున్నాను. ఇందులో బ్లూ కలర్ ఉంది and white colour, total four colours available ఉందండి. Two four double nine plus shipping అండి. ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత హిప్ చైన్ అండి, ఎంబ్రాయిడ్లో వచ్చింది, Gj Polish అండి. ఇది కూడా చూడండి స్టోన్ ఎంత బాగుందో, క్వాలిటీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెంబర్ వన్ క్వాలిటీ అండి. కింద ముత్యాలు హ్యాంగ్ అవుతున్నాయి. మాకు ఈ కింద ముత్యాలు వద్దు, ఈ గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్స్ కావాలి, లేకపోతే గ్రీన్ కలర్ ఇలా ముత్యాల్లో ఉన్నవి ఏమైనా కావాలి అన్నా కస్టమైజేషన్ చేసిస్తామండి. ఓకేనా? చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది చైన్, చాలా బిగ్ సైజులో ఉందండి. ఎటువంటి వారికైనా సరిపోతుంది. ఈ ఎమరాల్డ్ సెట్ మీదకి ఇలా తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ set and hip belt total సెట్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
చూడండి ఎంత బాగుందో పెండెంట్ చూడండి, బ్రాడ్గా ఉంది బాగా. Rhodium polish friends, jewellery అంతా రోడియం పాలిష్, ఓకేనా. దీని ప్రైస్ వచ్చి only twelve forty nine plus shipping అండి.
ప్రైస్ వచ్చి
Twelve forty nine plus shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి friends. Ruby colour and blue colours ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చి హిప్ బెల్ట్ అండి. మ్యాట్ ఫినిష్లో హిప్ బెల్ట్ అండి. చూడండి, మెరూన్ కలర్ అండి. కింద మొనాలిసా బీడ్స్ అండ్ గుట్టపూసలు హ్యాంగ్ అవుతున్నాయి. ఇలా త్రీ లాకెట్స్ వచ్చినాయి అండి బెల్ట్కి. చూడండి ఎంత బాగుందో, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. పెద్దదండి, ఎవరికైనా సరిపోతుంది. Forty four forty five size ఉన్న వాళ్ళకి కూడా హిప్కి కరెక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. బెల్ట్ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది, లీఫ్ అండ్ ఫ్లవర్. చూడొచ్చు మీరు ఎంత బాగుందో. త్రీ లాకెట్స్ వచ్చినాయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదంతా స్టోన్స్ వచ్చినాయి. నక్షి డిజైన్ అంటారు కదా, టోటల్ నక్షి డిజైన్లో ఉందండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. దీని price only thirteen ninety nine plus shipping అండి. Thirteen ninety nine plus shipping. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికన్నా కావాలి. Thirteen ninety nine plus shipping, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయండి ఐటమ్స్. మీకు ఏమన్నా కావాలనుకుంటే ఒకసారి వాట్సాప్ నెంబర్కి ఎంక్వైరీ చేయండి. ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలనుకున్నా, ఏమైనా కస్టమైజేషన్ జ్యువెలరీ కావాలన్నా ఏదైనా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని జ్యువెలరీతో ఇంకో వీడియోలో కలుసుకుందాం, ఓకేనా. Bye bye friends.